Hello friends, welcome to care of Kalyan. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ దోశలోకి పాయా అండి. ఇది యాక్చువల్ పాయాలా ఉండదు, బట్ దోశలోకి సూపర్గా ఉంటుంది. పాయా చేసుకోవడానికి కావలసిన ఐటమ్స్ టూ ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం, కొబ్బరి. ఈ పచ్చిమిర్చి ఆయిల్ కాగాక వేసుకోవాలి. ముందుగా మసాలా కోసం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత కొబ్బరి, చెక్క, లవంగం, ఇలాచీని ఇలాగ మసాలాకు వేసుకుంటున్నాను. సో ఈ పాయ ఈ కాళ్ళు అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి లెగ్స్ని. మా బుడ్డది కూడా బాగా హెల్ప్ చేస్తుంది మా అమ్మకి. పాయాని బాగా కాలుస్తారు కదండి, సో పైన ఇలా బ్లాక్గా ఉంటుంది కదా, అది చాక్ తోటి రిమూవ్ చేసేసుకుంటున్నాము. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత సో మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాని వేసుకోవాలి. సో మసాలా బ్రౌన్గా టర్న్ అయిన తర్వాత పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత సో మసాలా కూడా కొంచెం బ్రౌనిష్గా టర్న్ అయింది కదా, ఈ టైంలో మీకు తగినంత కారం వేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, టేస్ట్కి తగినట్లు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ two table teaspoons salt add చేసుకున్నాను. సో ఈ మసాలా అంతా కూడా చాలా డ్రైగా ఉంది కదా, సో నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో కాసేపు బాయిల్ అయిన తర్వాత సో ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పాయ ముక్కల్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఈ పాయా పీసెస్కి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఇలా చేసుకున్న తర్వాత ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి టేస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. పాయా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. దోశలోకి ఇలా కొత్తిమీరతోటి లాస్ట్లో గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కేర్ ఆఫ్ కళ్యాణ్ అని టైప్ చేసిన తర్వాత ఇలా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.